హాయ్ అండి అందరికీ. నవరాత్రులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. నేనైతే నవరాత్రులు చాలా సంతోషంగా, చాలా భక్తిగా మస్తు జరుపుకున్నాము మేమైతే. మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు ఫస్ట్లో చూపించిన మొక్కలు ఉన్నాయి కదా, అవి ఎలా వచ్చాయి అనేది మీకు చెప్తాను. మేము అమ్మగారిని పెట్టుకునవడానికి వారం రోజుల ముందు పందిరి గుంజ బాధే ప్రోగ్రామ్ అయితే చేసినాం కదా. ఆ పందిరి గుంజ బాధే సమయంలో మేము అమ్మవారిని పెట్టే ప్లేస్లో ఎర్రమట్టి కొంచెం జల్లి ఆ ప్లేస్లో నవధాన్యాలు జల్లుకున్నాము. అవి మొలకలు వస్తే చాలా మంచిదని చెప్పేసి అందరి నమ్మకము. ఈరోజైతే మండపము విప్పుతున్నారు. ఇంకా అక్కడ చూడండి ఎన్ని మొలకలు వచ్చినాయో, ఎంత హ్యాపీ అనిపించిందో. అమ్మవారి కృప అయితే మా మీద ఉందని నమ్ముతున్నాము, అంత మంచిగా మొలకలు వచ్చినాయి కాబట్టి. నవరాత్రులు స్టార్ట్ అయిన దగ్గర నుంచి అన్ని వీడియోలు తీసి వాయిస్ ఓవర్ ఇస్తూ మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అమ్మవారి నవరాత్రులు అనేది చెప్పేసి పోస్ట్ చేద్దామని ఉండే. కానీ నేను అమ్మవారి దగ్గర ఉండి చాలా బిజీ ఉన్నా, అందువలన ఇంకా డైరెక్ట్ వీడియోలు లేదంటే సాంగ్స్ యాడ్ చేసిన వీడియోలు పోస్ట్ చేసిన. అయినా ఆ వీడియోలు చూస్తే అర్థమయ్యే ఉంటుంది మేము నవరాత్రులు ఎంత హ్యాపీగా ఎంత భక్తిగా చేసుకున్నాం అనేది. ప్రతి సంవత్సరం నవరాత్రులు వస్తాయి, కానీ ఈ సంవత్సరం అయితే పదకొండు రోజులు వచ్చినాయి. స్పెషల్ ఇయర్ అనిపించింది. ఈ పదకొండు రోజులు అసలు ఎలా గడిపాము అనేది తెలియదు, అంత హ్యాపీగా అయితే గడిచిపోయినాయి రోజులు.